పట్టవెనలు నీ పరలో ప్రేత ధన నిధుల నుంచి నీ ఆశీర్వాదాలు సమర్పించి అర్పించినటువంటి ప్రతి హస్తంపైన ప్రతి కుంటిమంపైన ప్రతి బిడ్డ పైన నీ దీవెనలు నీ ఆశీర్వాదాలు నిండుగా మెండుగా కుమరించుమని ఏమీ ప్రతి బిడ్డను కూడా నువ్వు దీవించమని ప్రార్థన చేస్తున్నాం ఈ రెండు వేల ఇరవై మూడవ సంవత్సరము ఈ క్రిస్మస్ పొందలు పొందినటువంటి ప్రతి బిడ్డను కూడా నీ కృపలో జ్ఞాపకం చేసుకొని మా తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి గారిని నాయన మా ప్రభు ఆశీర్వదించి ఇదిగో మా ప్రభు మా తండ్రి మా యొక్క వికల్పాలు ఎమ్మెల్యే అయినటువంటి నాయన గట్టం ప్రసాదయ్య గారిని అసెంబ్లీ స్పీకర్ గా ఉన్నటువంటి నాయన ప్రసాదయ్య గారిని మా యొక్క ఆరాధనలో నడిపించినందుకు నీకు వందనాలు నీకు స్థుతులు నీకు స్తోత్రములు ఇదిగో మా ప్రభావ चेयरमैन गण महोदया मिसेस सुनीता महेंद्रडमगा निकुडा निकृपलज्ञापकम చేస్కను ఇదిగో గౌరవనీయులైన స్పీకర్ గారు సెప్టెంబర్ నెల ఐస్పిటర్ ప్రసంగం గారికి ఇంకా మున్సిపల్ చైర్మన్ గారికి మంచిల రవిశ గారికి నందినే సర్వజ గారికి పులకరడ్డి గారికి షరీఫ్ గారికి ఇతరులకి క్రిస్మస్ వేడుక చేస్కోవను చాలా గంభీర సంతోషంగా ఉంది నేను గతంలో టూ థౌసండ్ సిక్స్ లో ఇక్కడికి రావడం జరిగింది మళ్ళీ సెకండ్ టర్మ్ సేమ్ అన్నప్పుడు టూ థౌసండ్ ఫోర్టీన్ లో రావడం జరిగింది మళ్ళీ ఫోర్ ఫైవ్ ఇయర్స్ గ్యాప్ వచ్చింది అప్పుడు నేను రాలేను ఈరోజు ఇంత పెద్ద ఎత్తున ఇంత మంది కలుసుకోవడం వల్ల నాకు చాలా సంతోషంగా ఉంది దారుల్లో కూడా అక్కడ క్రిస్మస్ వేడుకలు అక్కడ నేను ఎప్పుడు ఎవ్రీ ఇయర్ వెళ్తున్నాను కానీ అక్కడ కూడా ఫండింగ్ కూడా ఇవ్వడం జరిగింది థర్టీ ల్యాక్స్ రోడ్స్ కోసము ఇంకా కూడా దాన్ని అభివృద్ధి చేయాల్సిన అవసరం ఉంది ఎందుకంటే ఎక్కడెక్కడ నుంచి కర్ణాటక సరౌండింగ్ డిస్టిక్ నుంచి మన చర్చ్ దారు చర్చ్కి అందరు వస్తారు అది కూడా దాన్ని చాలా ఇంపార్టెన్స్ ఉంది అక్కడ దాన్ని మనం గురించి చాలా మంచిగా డెవలప్ చేయాల్సిన అవసరం ఉంది కాబట్టి ఏదేమైనా కూడా మన చర్చ్ గుళ్ళు కానీ మస్జిద్ కానీ ఇవన్నీ ఉండడం వల్ల అందరికీ ఐక్యమత్యం అనేది మత భేదాలు లేకుండా అందరూ ఈక్వల్గా ఉండేదైనా అందరం కృషి చేయాలి ఎవరు మతం వాళ్ళది ఎవరు సాంప్రదాయం వాళ్ళది కాబట్టి అందరిని రెస్పెక్ట్ చేస్తూ అందరం కులం లేకుండా ఐక్యమతంతో అందరం ఉండాలి ఎందుకంటే ఈ గుళ్ళు చర్చిలు మసీదుల వల్ల ఆ కులంలో ఉన్న వాళ్ళు ఎంత భర్త శత్రువులైనా కూడా ఫర్ ఎగ్జాంపుల్ మనం ఇక్కడికి వచ్చిన అందరం చర్చలు మన మత ఈ మతం వాళ్ళు వచ్చిండ్రు మీరు వచ్చిండ్రు మేము వచ్చిండ్రు ఇక్కడికి రాగానే అందరం ఐక్యమతంతో కలుసుకుంటాం ఎంత పెద్ద శత్రువులు అయినా కూడా ఐక్యమత్యంతో కలుసుకొని మాట్లాడతారు కాబట్టి ఇట్లాంటి అకేషన్స్ ప్రతి ఒక్కరు జరుపుకోవాలి ప్రతి సంవత్సరం మనం ఇట్లాంటి అకేషన్స్ ని స్మరించుకుంటూ ఐక్యమత్యంతో అందరం ముందుకు నడుస్తూ వాళ్ళ అభివృద్ధి దశలో అందరం ఉండాలని ఐక్యమత్యంతో ఉంటే అభివృద్ధి సాధ్యం కాదని తెలుస్తూ గవర్నమెంట్ ఈ రోజు ప్రారంభం జరుపుకుంటున్నాం ప్రతి ఒక్కరికి క్రైస్తవ సోదరి సోదరి మను క్రిస్మస్ శుభాకాంక్షలు తెలియజేస్తూ ఈ క్రిస్మస్ నుంచి ప్రతి కుటుంబంలో కూడా సంతోషంగా అందరూ జీవించాలని చెప్పేసి ఏసుక్రీస్తును కోరుతూ మరి ఎల్లవేళలా మీ ఎంబడి గడ్డం ప్రసాద్ కుమార్ అనే నేను మీకు తోడుగా మీ అసలు మరి అదేవిధంగా కాంగ్రెస్ పార్టీ కూడా క్రైస్తవ మైనార్టీ వారి వెళ్ళబిల్లలా మీకు తోడుగా ఉంటుందని చెబుతూ ఈ ప్రాంత అభివృద్ధి కోసం అతిపెద్ద పదవి కాంగ్రెస్ పార్టీ తరఫున నాకు దొరికినందుకు పెద్ద ఎత్తున ఈ ఐదు సంవత్సరాలతో పట అభివృద్ధి చేసుకునే కార్యక్రమాలు చేసుకుందామని చెప్పేసి తెలియజేస్తూ ఈ కార్యక్రమానికి హాజరైన గౌరవీయులు జిల్లా పరిషత్ చైర్మన్ శ్రీమతి సునీత మహేందర్ రెడ్డి గారికి అదేవిధంగా మున్సిపల్ చైర్పర్సన్ శ్రీమతి మంజుల రమేష్ గారికి అభినందనలు తెలియజేస్తూ మరొక్కసారి క్రైస్తవ సోదరి సోదరు క్రిస్మస్ శుభాకాంక్షలు తెలియజేస్తూ మరి పాస్టర్ గారికి నా ఎలక్షన్ కంటే ముందు కూడా వారిని ప్రార్థన చేసి నన్ను గెలవాలని చెప్పేసి రోజు వాళ్ళు ప్రార్థన రూపుత నా గురించి దేవుడితో వేడుకున్నారు వారికి కూడా ప్రత్యేకంగా మనస్ఫూర్తిగా అభినందనలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను థ్యాంక్ యూ